హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో అయితే వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇక్కడ మాత్రం మంచి మంచి ప్లేసులు, మంచి మంచి లొకేషన్స్ అయితే కనపడుతున్నాయి అన్నమాట. ఎటు చూసినా సరే రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలు తెరపల తెరపలుగా ఉండి సన్న సన్న రాళ్లతో మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. చూద్దాం, ఇదంతా కూడా అసలు చాలా చాలా బాగుంది. ఇది పుట్లగూడెం నుంచి అడవిలో నుంచి సత్యమ్మ తల్లి గుడి, అలాగే పులిచింతల ప్రాజెక్టుకి వెళ్ళే దారిలో ఉన్న దారి పక్కనే ఉన్న చిన్న చిన్న అడవి ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. అసలు మరీ మంచి మంచి స్టోన్స్ తెరపలు తెరపలుగా అసలు చాలా పశువులు మేకలు తిరిగే ప్రాంతంలోనే ఇవన్నీ కూడా తెరపలు తెరపలుగా అసలు చెట్లు తక్కువగా ఉండి గడ్డి కూడా తక్కువగా ఉన్న ప్లేస్ అనమాట. ఇవన్నీ తెరపలు తెరపలుగా ఉన్నాయి. మొత్తం అటు ఆ ప్లేస్లోకి వెళ్ళిపోవచ్చు మనం. ఆ ప్లేస్లోకి వెళ్ళి మొత్తం ఆ ఏరియా అంతా వెతకొచ్చు. చూద్దాం, ఇదిగో ఇక్కడ కానీ ఇట్లాంటి సన్న సన్న రాళ్ళ కుప్పలు కానీ, అలాగా ఈ మధ్యలో మొత్తం రాళ్ళ రాళ్ళగా చెట్ల, ఆ చెట్లలో కూడా సన్న సన్న రాళ్ళుగా అసలు అన్ని రకాల రాళ్ళు, వెరైటీ వెరైటీ రాళ్ళు అన్నీ కూడా మనకి ఈ ప్లేస్లో కనపడతా ఉన్నాయి. చూద్దాం, ఈ ప్లేస్లో మనకి ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో లేదో చూద్దాం. వజ్రాలకు సంబంధించిన స్టోన్స్, వజ్రాలు ఏమైనా దొరుకుతాయో లేదో చూడాలి. అన్నీ చూడండి, అసలు ఎలాంటి అన్ని రకాల రాళ్ళు అయితే మనకి కనబడతా ఉన్నాయి. మట్టిలో కూరకుపోయి ఉండే చూడండి, పాల వంచరాలు ఎలా ఉందో. పాల వంచరాయి. ఇలాంటి స్టోన్స్, ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేస్లు చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎక్కువగా ఆ ఏరియాలో క్రిస్టల్స్ దొరికే అవకాశం ఉంటుంది. క్రిస్టల్స్ దొరుకుతున్నాయి అంటే మాత్రం వజ్రాలు కూడా దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. చూద్దాం, ఇవన్నీ కూడా అలాంటి ప్లేస్లు. ఇదంతా కూడా మొత్తం బారుకి అది అక్కడ కూడా కొన్ని రాళ్ళ కుప్పలాగా ఉంది ఆ చెట్టల్లో. చూడాలి, చెట్టల్లో అక్కడ ఏమైనా స్టోన్స్ ఏమైనా దొరుకుతాయేమో. ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు, ఇవన్నీ కూడా అసలు ఈ కంపలు కూడా ఉన్నాయి అయితే రాళ్ళు అసలు ఆరబోసినట్టే ఉన్నాయి. ఎటు చూసినా రాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, అసలు ఆరబోసినట్టే. అసలు మరీ ఇంత దారుణంగా ఉన్నాయి అసలు. ఇలాంటి ప్లేస్లో అయితే మనకు బాగా ఎతకబుద్ధి అయిద్ది తర్వాత సంగతి. కానీ అబ్బో, ఎక్కువగా నల్ల రెబ్బరాళ్ళు, పాలవంచరాళ్ళు, అన్ని రకాల రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. నల్ల రెబ్బరాళ్ళు.
పాలవంచి రాళ్ళు చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ రాళ్ళ కుప్ప మీద అయితే అన్ని రకాల రాళ్ళు కనబడుతున్నాయి. ఎక్కువ ఈ ఏరియాలో ఎక్కువ గోల్డ్ కలర్లోనే రాళ్ళు కనపడుతున్నాయి. అసలు రాళ్ళు కలిసిపోయింది చూడండి. అన్నీ ఏ కలర్లో అయితే ఉన్నాయో ఆ కలర్లోనే రాళ్ళు కూడా ఉన్నాయి. ఆ ఏరియాలో దొరికే రాళ్ళను బట్టే వజ్రాలు కూడా ఆ ఏరియాని బట్టే దొరుకుతాయి అన్నమాట. దీని కలర్ చూడండి, ఎల్సీ కలర్లోనే ఉంది. అంటే గోల్డ్ కలర్లో ఉన్నాయన్నమాట ఇక్కడ ఈ రాళ్ళన్నీ కూడా. అందుకనే ఆ కలర్లోనే ఉన్నాయి, ఎల్సీ కలర్లోనే. అసలు ఇప్పుడు దాకా ఏడ ఎత్తుకును, ఇది చూడండి ఎంత జాగ్రత్తగా ఎత్తితే కనపడుతుంది. ఈ ప్లేస్లో దొరికితే మాత్రం ఎల్సీ కలర్లోనే వజ్రం దొరికే అవకాశం ఉంటుంది. అంత ఆ కలర్లో దొరుకుతున్నాయి అన్నమాట రాళ్ళు ఇక్కడ. చూడండి, అన్నీ ఆ టైపే ఉన్నాయి. చూద్దాం, పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా మనకి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. ఇంకా వెతకాలి. ఇవన్నీ చెట్టలు అన్నీ సన్న సన్న రాళ్ళు అసలు ఆరబోసినట్టుగానే కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఎతికితే కానీ రాళ్ళు మనకి దొరికే అవకాశం లేదు. చూడండి, మరీ దారుణంగా ఉన్నాయి, ఆరబోసినట్టుగా. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.